పరలోక రాజ్యానికి కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి, కట్టడలు ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి. మనం వాటిని ప్రేమించాలి, వాటిని అనుసరించి మనం నడుచుకోగలగాలి. ఎవరైతే అలాగున దేవుని శాసనాలను, ఆయన కట్టడలను, ఆయన నిబంధనలను అనుసరించి నడుచుకుంటారో వారి ఎడల ఆయన తన నిబంధనను స్థిరపరచువాడు. దేవునికి స్తోత్ర. ఆయన ఏం చేస్తాడు? తన నిబంధనను స్థిరపరుస్తాడు. మనం చేయాల్సిన పని ఒకటి ఉంది, అదేంటంటే ఆయన నిబంధనను అనుసరించాలి. అప్పుడు ఆయన కృపను మనం పొందుకోగలుగుతాం, ఆయన దయ మనం సంపాదించుకోగలుగుతాం. ఆయన నిబంధన, ఆయన యొక్క వాగ్దానాలు మన పక్షంగా నెరవేరుతూ ఉంటాయి. ఆయన చెప్పినటువంటి లేఖనాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ మన జీవితాల్లో నిశ్చయముగా నెరవేరి తీరుతాయి. ఆయన మాట మనకు ఏమైతే చెప్పాడో, ఆయన నీకు ఏ మాట ఇచ్చాడో ఆ మాటను ఆయన నెరవేర్చువాడై ఉన్నాడు. అది సంగతి. మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన ఆజ్ఞల మార్గంలో నడవాలి. అదే ఇక్కడ భక్తులు అంటున్నారు. ద్వితీయోపదేశకాండం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం కూడా చూడండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం ఏడు తొమ్మిది
కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి
చదవండి. తానే దేవుడనియు ప్రేమించి, వినండి వినండి, తన ఆజ్ఞలను
అనుసరించి నడుచుకుని వారికి
అనుసరించి నడుచుకుని వారికి
తన నిబంధనను స్థిరపరచువాడును.
తన నిబంధనను స్థిరపరచువాడు. చాలు. పన్నెండవ వచనం,
మీరు ఈ విధులను విని
మీరు ఈ విధులను విని
వాటిని అనుసరించి నడుచుకుని ఎడల
వాటిని అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి
తాను మీ పితరులతో చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృపచూపును.
నెరవేర్చి నీకు కృప చూపును.
దేవునికి స్తోత్ర. ఆయన నీకు కృపచూపును. నీ పితరులతో ఆయన వాగ్దానం చేశాడే, నీ పితరులతో ఆయన మాట ఇచ్చాడు చూసారా, అది నెరవేర్చడానికి ఆయన కృప చూపుతాడు. ఎప్పుడు? ఆయన ఆజ్ఞలను మనము అనుసరించినప్పుడు, ఆయన కట్టడలను మనము అనుసరించినప్పుడు తన నిబంధనను మీరడు ఆయన. తను సెలవిచ్చినటువంటి మాటను తప్పడు ఆయన.
నెరవేర్చుటకు సమర్థుడు, నెరవేర్చి తీరుతాడు ఆయన ఖచ్చితంగా. కనుక మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనవలసిన వారమై ఉన్నాం. అదే ఇక్కడ ఈ భక్తుడు అంటున్నాడు, దానియేలు భక్తుడు ప్రార్థన చేస్తూ ఆయన ఏమంటున్నాడు? మహాత్మ్యము కలిగినటువంటి భీకరుడువు దేవా అని అంటూ ఆయన ఏమంటున్నాడు? నీ నిబంధనను స్థిరపరుస్తావు, నీ ఆజ్ఞలను నీ శాసనాలను అనుసరించి నడిచేవారు. తర్వాత ఐదవ వచనం,
మేమైతే
మేమైతే, వినండి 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 వినండి, ఆ పద ఆ పదం దగ్గర ఆగుదాం.
నీ దాసులకు
ఏమంటున్నాడు ఈయన? మేమైతే. ప్రార్థన ఎవరు చేస్తున్నారు అక్కడ? ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది? ఒక్కడు. ఏమంటున్నాడు మరి? మేము అంటున్నాడు. ప్రార్థన చేయుచున్నది ఒక్కడు, కలుపుకున్నది అందరిని. అవునా? మేము అంటున్నాడు. నేను అంట్లా, మేము, మనము. మనమంటే ఇక్కడ కూర్చున్నటువంటి మనం అందరం కదా. ఈ లైవ్లో ఎందరైతే చూస్తున్నారో, పాలు పొందులు పొందారో వారు కూడా యాడ్ అయిపోతారు ఇందులో, మనము కదా. ఈయన అంటాడు, దేవునితో చెబుతూ అంటాడు, దేవా మేము అన్నాడు. మేము అంటే ఇక ఆ ప్రాంతంలో ఉన్న వారు ఉన్నారు చూసారా, అతనికి సంబంధించిన వాళ్ళందరూ, వారందరినీ కలుపుకొని చెబుతూ ఉన్నాడు అనమాట. మేమైతే. ఈ దానియేలు తనను తాను కూడా కలుపుకుంటున్నాడు. చదవండి. మేమైతే
నీ దాసులగు ప్రవక్తలు నీ దాసులగు ప్రవక్తలు
నీ దాసులు అగు ప్రవక్తలు
నీ నామమును బట్టి
నీ నామమును బట్టి మా రాజులను రాజులకును మా అధిపతులకును
మా రాజులకును రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయ దేశ జనులకు అందరికీ
మా పితరులకును యూదయ దేశపు జనులందరికీ
చెప్పిన మాటలను ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులమునై
ఆలకింపక నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులమును అయి
చెడుతనమందు ప్రవర్తించుచు
చెడుతనము ప్రవర్తించుచు
తిరుగుబాటు చేసిన వారము.
తిరుగుబాటు చేసిన వారము. వింటున్నారా? ఏం చేశారంట? తిరుగుబాటు చేశాము మేమైతే అన్నాడు. మేమైతే నీ ఆజ్ఞలను మీరాము, పాపం చేశాం, తిరుగుబాటు చేశాం, తిరుగుబాటు స్వభావం, నిన్ను వ్యతిరేకించాం, నిన్ను కాదన్నాం. నీవైతే నీ దాసులు నీ ప్రవక్తల ద్వారా ముందుగానే చెప్పావు, మేమైతే దాన్ని మీరాం. నీవైతే నీవైతే ఇలా ఉండొద్దు ఇలా ఉండొద్దు అని చెప్పావు, మేమైతే దాన్ని మీరాం.
విషయం ఏంటంటే మీరు గమనించండి, దానియేలు ఎంత గొప్ప భక్తిపరుడో మొదటి అధ్యాయంలోనే అతని భక్తి ఏంటో మనకు తెలిసిపోయింది కదా. మొదటి అధ్యాయంలో చాలా స్పష్టంగా అతని భక్తి ఏంటో మనకు తెలిసిపోతుంది. తినే ఆహారం, రాజు తిను ఆహారమును బట్టి కానీ తాగే ద్రాక్షరసమును బట్టి కానీ తమను తాము అపవిత్రులు కాకుండునట్లుగా అని రాసి ఉంది అక్కడ. అంటే తినే ఆహారం తాగే పానీయములను బట్టి కూడా అపవిత్రత తమకు అంటకూడదు అని నిశ్చయించుకుని దేవుని కొరకు నిలవబడినటువంటి వ్యక్తి ఈ దానియేలు. ఇప్పుడు ఈ దానియేలు ఏమంటున్నాడంటే, మేమైతే నీ మీద తిరుగుబాటు చేసామయ్యా. తిరుగుబాటు జనం. తిరుగుబాటు అంటే మామూలు విషయం అంటారా? తిరగబట్టం అంటే అధికారుల మీద తిరుగుబాటు చేస్తే అధికారులకు కోపం వచ్చిద్దా లేకపోతే ప్రేమ పెరిగిద్దా చెప్పండి? ఎంత కోపం వచ్చిద్దో కదా. తిరుగుబాటు అంటే మామూలు విషయం అనుకుంటున్నారు. తిరుగుబాటు స్వభావం అంటే ఏదన్నా సరే కాదంటమే తిరుగుబాటు అంటే అదేగా. ఇది చెయ్యండి అంటే మేము చెయ్యం, దాన్ని తిరుగుబాటు అంటారు. ఏది చెప్పినా ఒప్పుకోకపోవటం తిరుగుబాటు అది. పోలీసులు ఉన్నారు, ఈ స్థలాన్ని మీరు ఖాళీ చేయాలి అన్నారనుకోండి, ఇప్పుడు సమ్మెలు చేస్తూ ఉంటారు కొంతమంది, స్ట్రైక్ చేస్తూ ఉంటారు. మీరు అర్జెంటుగా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అని అంటే కనుక మేము వెళ్ళాం, మేము ఇక్కడే ఉంటాం అని డౌన్ డౌన్ అంటారు కొంతమంది పేరుతో, కొంతమందిని జై జై అంటారు. అవునా? కొంతసేపు చూస్తారు, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూస్తారు, తగ్గకుండా ఇంకొంచెం ఎక్కువ చేస్తున్నారు అనుకోండి, వీళ్ళు అంటుంటారు వెళ్ళిపోండి, ఉండొద్దు, వెళ్ళిపోండి, లాఠీ చార్జ్ చేయాల్సి వస్తుంది, వెళ్ళిపోండి అని అంటుంటారు. అయినా వినకుండా వీళ్ళు ఇంకెక్కువ చేస్తున్నారు అనుకోండి, ఇక చివరికి ఏం చేస్తుంది గవర్నమెంట్? ఎంఆర్ఓనో లేకపోతే కలెక్టరో ఎస్పీనో వీళ్ళు ఆర్డర్స్ ఇచ్చేస్తారు, లాఠీ చార్జ్ చేయండి అంటారు. కారణం ఏంటంటే తిరుగుబాటు చేస్తున్నారు వీళ్ళు, గవర్నమెంట్ మీద తిరుగుబాటు, ప్రభుత్వం మీద తిరుగుబాటు, అధికారుల మీద తిరుగుబాటు. కోపం వచ్చేసి ఇక తట్టుకోలేక కదా తిరుగుబాటు, వ్యతిరేకించటం. ఈయన అంటాడు, మేము మేము నిన్ను వ్యతిరేకించామయ్యా, నీ కట్టడలను వ్యతిరేకించాం, నీ బోధను వ్యతిరేకించాం, నీ ఉపదేశాన్ని వ్యతిరేకించాం.
మేమైతే అంటున్నాడు. ఇంతకు ఇతడు దేవుణ్ణి భేదించాడా? దేవునికి విరోధంగా నడుచుకున్నాడా? లేదే. కానీ అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని తెలుసా? ప్రభా, మేమైతే పాపం చేసామయ్యా, మేమైతే నీ మాట వినలేదయ్యా, మేమైతే మీ ఆజ్ఞలను కట్టడలను మీరామయ్యా, నీవైతే నీ ప్రవక్తలను పంపించి ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, ఇది చేయొద్దు, అది చేయొద్దు అని ముందుగానే నువ్వు చెప్పావు. కానీ మేము వినలా, మేమైతే నీ మాట వినక నీ మీద తిరుగుబాటు చేశాం అని తను ఒప్పుకుంటున్నాడు, తను పాపం చేసినట్లుగా. వాస్తవానికి ఇతడు తిరుగుబాటు చేయలే, వాస్తవానికి ఇతడు దేవుణ్ణి వ్యతిరేకించలేదు. దేవుడంటే అచంచలమైనటువంటి ప్రేమ, గౌరవం, భయము, భక్తి ఈ దానియేలు కలిగి ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తి ఎందు నిమిత్తం మేము అంటున్నాడు అని అంటే తన ప్రజల యొక్క దోషాలను తన దోషములుగా ఒప్పుకుంటున్నాడు. దేవుడు కనికరం చూపకపోతాడా? ప్రభా, తెలుసు తెలియకు పొరపాటు జరిగిపోయిందయ్యా, క్షమించయ్యా, మేము తప్పుదం చేశాం, మేము తిరుగుబాటు చేశామయ్యా అని ఇతడు ఒప్పుకుంటున్నాడు. అంతేగా, మేమైతే ఏం చేసామంట? పాపము చేశాము అని అతడు ఒప్పుకుంటున్నాడు. పాపం చేశాం. రాజుల మొదటి గ్రంథం చూడండి, ఎనిమిదో అధ్యాయం నలభై ఆరు నుంచి యాభై వచనాల వరకు.
వాడు ఒకడునూ లేడు,
పాపం చేయని వాడు ఒకడునూ లేడు,
వారు నీకు విరోధముగా పాపం చేసిన ఎడలనేమి,
వారు నీకు విరోధముగా పాపము చేసిన ఎడలనేమి నీవు వారి మీద కోపగించుకొని
పాపము చేసిన ఎడలనేమి నీవు వారి మీద కోపగించుకొని వారిని శత్రువుల చేతికి అప్పగించిన ఎడలనేమి,
వారిని శత్రువుల చేతికి అప్పగించిన ఎడలనేమి వారు వీరిని దూరమైనట్టు కానీ దగ్గరైనట్టు కానీ శత్రువుల దేశంలోనికి చెరగా కొనిపోయినప్పుడు వారు
వారు వీరిని వీరిని దూరమైనట్టు కానీ దగ్గరైనట్టు కానీ ఆ శత్రువుల దేశంలోనికి చెరగా కొనిపోయినప్పుడు వారు చెరగా కొనిపోబడిన దేశమందు తాము చేసిన దానిని మనస్సునకు తెచ్చుకొని
దేశమందు తాము చేసిన దానిని మనస్సునకు తెచ్చుకొని మేము దుర్మార్గులమై ప్రవర్తించి పాపము చేసితమని చెప్పి
మేము దుర్మార్గులమై ప్రవర్తించి ప్రవర్తించి పాపము చేస్తామని చెప్పి తమ్మును చెరగా కొనిపోయిన వారి దేశమందు చింతించి పశ్చాత్తాప పడి నీకు విన్నపము చేసిన ఎడల
తమ్మును చెరగా కొనిపోయిన వారి దేశమందు చింతించి పశ్చాత్తాపపడి నీకు విన్నపములు చేసిన ఎడల
తమ్మును చెరగా కొనిపోయిన వారి యొక్క
తమను చెరగా కొనిపోయిన వారి యొక్క దేశమందు పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో వారు నీ తట్టు తిరిగి
దేశమందు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతో వారు నీ తట్టు తిరిగి నీవు వారి పితరులకు దయచేసిన దేశము తట్టును,
నీవు వారి పితరులకు దయచేసిన దేశము తట్టును,
నీవు కోరుకునే పట్టణము తట్టును, నీ నామ ఘనతకు నేను కట్టించిన మందిరము తట్టును నిన్ను గూర్చి ప్రార్థన చేసిన ఎడల ఆకాశమను నీ నివాస స్థలమందు
నీవు కోరుకున్న పట్టణము తట్టును, నీ నామ ఘనతకు నేను కట్టించిన మందిరము తట్టును ప్రార్థన చేసిన ఎడల ఆకాశమును నీ నివాస స్థలమందు నీవు వారి ప్రార్థన విన్నపములను విని
నీవు వారి ప్రార్థనా విన్నపములను విని వారి కార్యములు నిర్వహించి
వారి కార్యములను నిర్వహించి
నీకు విరోధముగా
నీకు విరోధముగా
పాపము చేసిన నీ జనులు
పాపము చేసిన నీ జనులు ఏ తప్పుల చేత ఏ విషయమై అపరాధులైరో
ఏ తప్పుల చేత నీ విషయమై ఆ తప్పులను వారికి క్షమించి
ఆ తప్పులను వారికి క్షమించి వారిని చెరలోనికి కొనిపోయిన వారు వారిని కనికరించునట్లు వారి ఎడల కనికరము పుట్టించుము.
వారిని చెరలోనికి కొనిపోయిన వారు వారు వారిని కనికరించున్నట్లు వారి ఎడల కనికరము పుట్టించుము.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
విన్నారా? దేవుని ఆలయాన్ని సొలొమోను కట్టించాడు. కట్టించి దేవుని సన్నిధిలో బలులను అర్పించి ఇతడు ప్రార్థన చేశాడు. ఇలాగున ఇతను ప్రార్థన చేశాడు, ప్రభా ఒకవేళ నీ ప్రజలు నీకు విరోధంగా ప్రవర్తించి నీ ఎదుట పాపం చేస్తే నీవు వారిని చెదరగొడతానని చెప్పావు. అలా చెదిరిపోయి ఏ దేశంలో చెదిరిపోయారో అక్కడ తమ తప్పిదాన్ని తెలుసుకొని గుర్తించి మరలా పూర్ణ హృదయంతో నీ తట్టు తిరిగి ప్రభా మేం పాపం చేశామని ఒప్పుకుంటే వారు ఒప్పుకున్న ఆ ఒప్పిదాన్ని బట్టి వారు క్షమాపణ అడిగినప్పుడు వారిని క్షమించి, అదిగో ఎవరైతే చెరకు తీసుకెళ్లారో వారు మరలా తిరిగి వీళ్ళని పంపించడానికి కనికరము చూపునట్లుగా కృప చూపయ్యా అని ప్రార్థించాడు ఆ రోజున సొలొమోను. ఇప్పుడు దానియేలు చేస్తుంది అదే కదా, దానియేలు చేస్తున్నది అదేగా. ఇదిగో చెరకెళ్ళిపోయారు చేసిన పాపాన్ని బట్టి. వెళ్ళిన తర్వాత తమ తప్పును తెలుసుకున్నారు, దేవుని పాదాలు పట్టుకుని వేడుకుంటున్నారు, విన్నవిస్తూ ఉన్నారు. ఈ దానియేలు తమ పితరుల దోషాన్ని తమ దోషంగా ఒప్పుకుంటున్నాడు. ప్రభా వారు తప్పిదం చేశారయ్యా, పాపం చేశారయ్యా, దోషం చేశారు, అపరాధులయ్యారు, మా దోషంగా ఒప్పుకుంటున్నాను, నేను నా దోషంగా నా మీద వేసుకుని. యేసు ప్రభు వారు చేసిన పని కూడా అదే కదండి. పాపం చేసింది మనమా? సిలువ శిక్ష ఏమో యేసయ్యకా.
ఆయన పరిశుద్ధుడు కదా, ఆయన ఏ పాపం చేయలే. ఆ మాట ఆయనే అన్నాడు కదా. ప్రభా, వీళ్ళు తెలుసో తెలియక పాపం చేశారయ్యా, అవునా, తెలుసో తెలియకో పాపం చేశారయ్యా, క్షమించయ్యా అన్నాడుగా. మన పాపాలన్నిటినీ, మన దోష శిక్షను ఆయన భరించాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించు, వీళ్ళని క్షమించి ఆ శిక్షతో నా మీద వేయి అన్నట్లుగా తనను తాను అప్పగించుకున్నాడు సిలువ శిక్షకు. ఆయన తాను భరించాడు వాటిని. తండ్రి పాదాల దగ్గర క్షమాపణ అడిగాడు మనందరి పక్షంగా. మనం గనక ఆయన శిలువ త్యాగాన్ని, బలియాగాన్ని మనం గుర్తించి మనసారా గనక మనం ఒప్పుకోగలిగితే, ప్రభువైన క్రీస్తు యేసు మన విమోచకుడని, రక్షకుడని మనం ఒప్పుకోగలిగితే ఆయన మనల్ని క్షమించడానికి సిద్ధ మనసుతో ఉన్నాడు. దేవునికి స్తోత్ర. మన పాప భారాన్ని మోయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం ఒప్పుకోగలగాలి ఆయన మన విమోచకుడని, మనం విశ్వసించగలగాలి ఆయన రక్షకుడు అని. విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? ఈరోజు కూడా యూదులైన వారు యేసు ప్రభు వారిని రక్షకుడుగా అంగీకరించట్లేదు. మీకు రెండు వారాల క్రితం చెప్పాను ఒక మాట, రెండు వారాల క్రితం చెప్పాను. ఏమనంటే యూదుల దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉన్నాము, యూదుల దగ్గరికి వెళ్ళాలని అని అన్నాం కదా. వెళ్ళొచ్చాం, ఆ వారంలోనే వెళ్ళొచ్చాం. నిన్న శనివారం కాక అంతకుముందు శనివారం మనకు ఇటు గుంటూరు బాపట్లకు మధ్యలో చేబ్రోలు అనే ప్రాంతం ఉంది కదా, చేబ్రోల్లో ఉన్నారు ఆ ఏరియాలో. అక్కడ ఉన్నటువంటి రబ్బీలు, ఒక రబ్బీని కలవడానికి, ఆయన పేరు ఆయన పేరేంటిది, ఆయన పేరేదో ఉంది, మొత్తానికి మొత్తానికి కలవడానికి అనేకమైన విషయాలు మాట్లాడటానికి. నేను మాట్లాడింది తక్కువలే, నేను ఒకటో రెండోలే, కానీ పాశం గారు ఆ ప్రశ్నల మీద ప్రశ్నలు, ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి మొత్తానికి ఎన్ని ప్రశ్నలు వేసినా అలా తప్పించుకుని వెళ్ళిపోతున్నాడు, మాట అలా తప్పించేస్తున్నాడు. మీరు నమ్ముతున్నారు, మేం కాదుగా అంటున్నాడు. ఆయన ప్రవక్తను మీరు నమ్ముతారా? మేము నమ్మం. మీరే నమ్మట్ల, మేమెందుకు నమ్ముతాం అంటున్నాడు. మనం ఆయన ప్రవక్తను నమ్మట్లా, ఆయనే రక్షకుడని నమ్ముతున్నాం మనం. Praise the lord. అసలు మీరే నమ్మట్ల ప్రవక్తను, మేము ఎందుకు నమ్ముతాం? అసలు మేము లెక్కలేక, అసలు యేసు ప్రభు వారిని అసలు లెక్కే వేయట్లేదు వాళ్ళు.
అసలు యేసుప్రభు వారిని అసలు లెక్కలోకే తీసుకోవట్లే. మీరు అనుకుంటున్నారు మాకు ఆ పేరు కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు మా దేశంలో ఆ రోజుల్లో. అంతెందుకు, ఆ పేరు కలిగినటువంటి వ్యక్తులే ఇదిగో మీకు చూపిస్తారండి, కాశ్మీర్లో వాళ్ళ సమాధి కూడా ఉందంటున్నాడు. మేము మెస్సియా కోసం ఎదురు చూస్తున్నాం, ఇంకా వాళ్ళు ఎదురు చూస్తున్నారంట. మనకేమైనా వచ్చేసాడు, ఈ వచ్చేస్తే వాళ్ళు నమ్మక చంపేశారా, చంపేసింది చాలక మళ్ళీ ఇంకెదురు చూస్తున్నారు. నీకు చూడండి అయ్యా బాగా చూడండి అనుకున్న మనసులో, వివాదాల కోసం కాదుగా, వెళ్ళి చూసొద్దాం, పలకరించొద్దాం, మన ప్రాంతంలో ఉన్నారు, అసలు వాళ్ళ పద్ధతులు ఏంటి, విధానాలు ఏంటి అనేది ఫొటోస్ ఉన్నాయి, కొన్ని వీడియోస్ పాస్టర్ గారి ఫోన్లో వీడియోస్ ఉన్నాయి, అలా ఆరాధన పద్ధతులు ఎట్లా ఆరాధన చేస్తారు అనే దాని గురించి. మనకు బలి మనం ఎట్లా మేము ఎట్టున్నాగా, ఇది ఇటు తిరిగి ఉందిగా, ఇది మీకెళ్ళి ఉంది, నేను ఇటు నుంచి ఉన్నా, వాళ్ళు అట్లేదు, ఇది ఇటు తిరిగి ఉంది. ఇక అందరూ ఇటు తిరిగి ఉండటమే. వాక్యం చదవటం కూడా ఎక్కడి నుంచొని ఇటువైపు తిరిగి వాక్యం చదవటం ఎవరైనా అంతే. మేము చెప్పినట్లు వాక్యాలు వాళ్ళకి చెప్పేది ఏం లేదు. అక్కడ ఉన్న వాక్యాన్ని ఇది వాక్యాన్ని వాక్యంగా చదవటమే, ఇక అంతే. దాన్ని వివరించేది ఏమి ఉండదు. ఏమైనా అర్థం కాకపోతే బయటికి వెళ్ళిన తర్వాత ఆ రబ్బీ అంటే బోధకుడు, ఆయన్ని వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడిగి తెలుసుకోవటమే. మేము మీకు చెప్పినట్లుగా వాక్యాలు ఏముండవు. చాలా విషయాలు. ఆ తర్వాత మేము వెళ్ళినంత కొంతసేపటికి హైదరాబాద్ నుంచి ఒక టీవీ ఛానల్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నారు. వాళ్ళతో పాటుగా మమ్మల్ని కూడా ఇంటర్వ్యూ ఇవ్వమన్నారు. యోహాన్ గారు ఇచ్చారు, తర్వాత పాస్టమ్ గారు ఇచ్చారు, తర్వాత మేరీ పాస్టమ్ గారు ఇచ్చారు. ఇలా ముగ్గురు ఇచ్చారు ఇంటర్వ్యూ వాళ్ళకి. వాళ్ళు కొన్ని వాళ్ళు అడిగితే వాళ్ళకి కొన్ని విషయాలు వీళ్ళు చెప్పారు. అది టీవీలో ఎప్పుడో బ్రాడ్కాస్ట్ అవుతుంది, అప్పుడు ఆ టైంలో మెసేజ్ పెడతా అన్నారు. మెసేజ్ పెడితే దాన్ని నేను గ్రూప్లో షేర్ చేస్తాను, అప్పుడు మీరు కూడా చూద్దరు కానీ ఆ ఇంటర్వ్యూని. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజుకి కూడా యూదులైనటువంటి వారు ఈ రోజుకి యేసు ప్రభు వారిని ఒప్పుకోవట్లేదండి, రక్షకుడు అని ఒప్పుకోవట్లే, విశ్వసించట్ల. ఈ రోజు కూడా ఆ రోజున ఎలా అయితే సిలువ వేయండి సిలువ వేయండి అన్నారో ఈ రోజుకు అదే బాణీలో ఉన్నారు. ఈ రోజుకు కూడా అదే పద్ధతి, అదే కొనసాగుతుంది ఈ రోజుకు కూడా. అది యూదుల పరిస్థితి. సరే, ఏదేమైనప్పటికీ కూడా మన పాపాలు మన దోషాల నిమిత్తం ఆయన సిలువ వేయబడ్డాడు. మనం నమ్ముతూ ఉన్నాం, మనం విశ్వసిస్తూ ఉన్నాం. విశ్వసించిన వారికి రక్షణ, దేవునికి స్తోత్రం. నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష. నమ్మనోడికి శిక్ష, నమ్మినోడికి రక్షణ. నీకు రక్షణ కావాలా? అయితే ప్రభు అయిన క్రీస్తు యేసునందు విశ్వాసముంచు, రక్షణ పొందుతావు.
కొంతమంది అంటారు, మేము నరకానికే పోతాం, మేము పొట్టులాగే ఉంటాం, అదే బెటరు అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయ్యో, పొట్టులాగంటే మనకు కనపడే పొట్టు కాదు, నరకం అంటే క్రీస్తు యేసును రక్షకుడిగా అంగీకరించని వారు ఉన్నారు ఈ రోజుకి కూడా, ఈ రోజుకి కూడా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకోగలుగుతారు కదా? ఆయన కలుగు చేసిన రక్షణను కనులారా మనం చూడగలగాలి. మన దోష శిక్షను ఆయన భరించాడు. ఇదిగో ఈ దానియేలు గ్రంథంలో దానియేలు ప్రభువైన క్రీస్తు యేసునకు సాదృశ్యంగా ముంగుర్తుగా ఉన్నాడు. ఆయన క్రీస్తు యేసు కలిగిన మనస్సు ఈయనలో కనబడుతుంది. మేమైతే అంటున్నాడు, మేమైతే దోషులమయ్యామయ్యా, పాపం చేసామని తమ పితరుల పాపాలను తన మీద వేసుకుంటున్నాడండి. ఇతరుల పాపాలు తన మీద వేసుకుని ఒప్పుకుంటున్నాడు. రాజుల గ్రంథంలో మనం చదివింది అదేగా, ఎవరైతే ఒప్పుకుంటారో వారి ప్రార్థనను ఆలకించయ్యా, వారి కార్యాలను సఫలపరుచయ్యా, కార్యాలు నెరవేర్చు ప్రభువా అని ప్రార్థన చేశాడుగా. అది నమ్మాడు ఈయన. నమ్మిన వాడు ఏం చేస్తున్నాడు తెలుసా? గ్రంథాలు చదివి ఆ విషయాన్ని గ్రహించి ప్రార్థన చేస్తూ ఒప్పుకుంటున్నాడు, ప్రభా మేము పాపం చేశాం, మేము దోషులమయ్యాం, పశ్చాత్తాపంతో కదా. ఆ తర్వాత ఆరో వచనం చూడండి.
నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులమునై చెడుతనమందు ప్రవర్తించుచు
మాని పాపులమయ్యాం, చెడుతనమందు ప్రవర్తిస్తూ
తిరుగుబాటు చేసిన వారము.
తిరుగుబాటు చేసిన వారము. తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు, దేవుని వ్యతిరేకించారు, పద్ధతులు వ్యతిరేకించారు, విధానాలు వ్యతిరేకించారు, అన్యమైన విగ్రహాల తట్టు తిరిగారు. దేవుడు అన్నాడు, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అని ఆయన చెబితే వీళ్ళేమో దేవుణ్ణి విడిచిపెట్టేశారు. ప్రభువేమో ఇదిగో మీరు వెళ్ళబోయే దేశంలో ఉన్నటువంటి ఆ దేవతలను కానీ దేవుళ్ళు కానీ మీరు అనుసరించొద్దు, మీరు విడిచి వస్తున్నారే ఐగుప్తు దేశాన్ని, ఆ ఐగుప్తు దేశంలో ఉన్న దేవతలను కానీ దేవుళ్ళు కానీ మీరు అనుసరించవద్దు అని దేవుడు చెప్పాడుగా. వీళ్ళేం చేశారు? ఖచ్చితంగా ఏదైతే వద్దన్నాడో అదే పని చేశారు.
అంటే దేవుని ఆజ్ఞను మీరారు, దేవుని మాటకు విరోధంగా తిరుగుబాటు చేశారు. చెయ్యవద్దు అన్నదాన్ని చేయటమే కదా తిరుగుబాటు అంటే. ఏ సమయంలో అయినా ఏ సందర్భంలో అయినా సరే ఒకవేళ దేవునికి విరోధంగా మనం తిరుగుబాటు చేసిన వారమే గనక అయితే, అదిగో ఆ రోజున సొలొమోను ప్రార్థన చేశాడు. తమ తప్పిదాన్ని ఒప్పుకున్నప్పుడు వారిని క్షమించయ్యా అని ప్రార్థన చేశాడు. ఆ సంగతిని తెలుసుకున్నటువంటి, ఆ విషయాన్ని గుర్తించినటువంటి దానియేలు ఇదిగో ఒప్పుకుంటున్నాడు, ప్రభా మమ్మల్ని క్షమించయ్యా, మమ్మలను క్షమించయ్యా, మేము తిరుగుబాటు చేశామయ్యా, నీ ఆజ్ఞను మేము మీరాము, నీ ఆజ్ఞను తొలగి తిరుగుతూ ఉన్నాము, మమ్మల్ని క్షమించవా, నీవే మా రక్షకుడువు, నీవే మా విమోచకుడువు, మమ్మల్ని తిరిగి మా సొంత దేశానికి మమ్మల్ని నడిపించగలిగిన ప్రభుడువు నీవే, మా స్వదేశానికి మమ్మల్ని నడిపించయ్యా, వాగ్దాన దేశంలో మేము అడుగు పెట్టినట్లుగా కృపనివ్వయ్యా అని అంటూ ప్రార్థించాడుగా. నేటి దినాల్లో మనం కూడా అలాగనే ప్రార్థన చేద్దాం. మనకంటూ దేవుడు పాలు తేనెలు ప్రవహించే వాగ్దాన దేశాన్ని మనకు ఇచ్చాడు. అదే పరమ సియోను, అదే పరమ యెరూషలేము, నూతన పట్టణం మన కొరకు ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. అది వాగ్దాన దేశంగా ప్రభు మనకిచ్చింది. దానిని మనం స్వతంత్రించుకోవాలంటే మనం చేయవలసిన పని ఒకటి ఉంది. అదేంటంటే దానియేలుకు వలనే మనం మన పాపములు ఒప్పుకోవాలి. మన పాపాలే కాదు, మన పితరుల పాపాలు కూడా, వారి దోషాలు, వారి అపరాధాలు కూడా ఒప్పుకునే వారిగా ఉండాలి. ఈ దానియేలు చేసిన పని అదే. మేము అన్నాడు. ఎవరు అంటే మా పితరులు, మేము, మా పితరులు కూడా నీ ఎదుట పాపం చేశారు, నిన్ను వ్యతిరేకించారు అని ఒప్పుకున్నాడు. అలానే నేటి దినాల్లో మనం కూడా మన పితరులు, మన తల్లిదండ్రులు, మన తాత ముత్తాతలు చేసిన పాపం ఒకవేళ మన మీద ఏలుబడి చేస్తూ ఉందేమో, దానిని మనం ఏం చేయాలి ఈ సమయంలో? నేటి దినాల్లో మనం ఏం చేయాలి? వాటిని మనం ఒప్పుకోవాలి, మన పాపాలు ఒప్పుకోవాలి, మన కుటుంబీకులు మన వారి యొక్క పాపాలు కూడా, ప్రభా నా పాపంగా నేను ఒప్పుకుంటున్నానయ్యా, ఒకవేళ నన్ను బట్టే మమ్మను బట్టే ఇవన్నీ జరుగుతున్నాయేమో తండ్రి, వారి పాపాలను నా పాపాలుగా, నా పాపాలను నా పాపంగా, మన ఎట్టో మనం మనం ఒప్పుకోవాల్సిందే. పక్కన వాళ్ళవి కూడా నావి అని అనటం చూసారా, అది గొప్ప సంగతి కదా. అలాగ ఈ దానియేలు ప్రార్థించాడు, దేవుని కృప కొరకు ఎదురు చూచాడు, కృపను పొందుకోగలిగాడు, మరలా తిరిగి యెరూషలేము పట్టణానికి తిరిగి రాగలిగారు. కనుక నేటి దినాల్లో మనం కూడా అలాగున ప్రార్థించు వారిగా ఉందాం. దేవుడి అట్టి కృపను మనందరికీ దయచేయునుగాక.